Hello friends, welcome to A H T T channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపైతే బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే ఈ బంద్ ఏ కారణం చేత నిర్వహించబోతున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ బంద్ కారణంగా మనకు ఏపీలో ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించినటువంటి స్కూల్స్ కానివ్వచ్చు, కాలేజీలు కానివ్వచ్చు, అలాగే మనకు షాపులు కానివ్వచ్చు, అలాగే బస్సులు కానివ్వచ్చు, అలాగే ప్రభుత్వ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో ఇవి కానివ్వచ్చు, పూర్తిగా అయితే రద్దు చేస్తారు. సో మనకు ఈ బంద్ ఎందుకు చేస్తున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్న ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలను తెలుసుకుందామండి. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకి ఏమేమి ఇచ్చారు, ఏంటి, దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనకు ఇటు చూసుకున్నట్లయితే భారత్ బంద్కు పిలుపు, ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును వ్యతిరేకిస్తూ భారత్ బంద్కు సంబంధించి మనకు పిలుపునైతే ఇచ్చారు. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి పిలుపునిచ్చింది. ఈ తీర్పుతో తమ యొక్క హక్కులకు భంగం వాటిల్లుతుందని చెప్పేసి సమితి కన్వీనరు సర్వయ్య అలాగే కో కన్వీనర్ అయితే అన్నారు. సో రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నటువంటి ఈ తీర్పును వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఎల్లుండి జరిగేటటువంటి అనగా మనకు ఇరవై ఒకటి అనగా రేపు అయితే మనకు జరిగేటటువంటి ఈ బంద్కు ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి సంఘాలు కానివచ్చు, అలాగే ఉద్యోగ సంఘాలు, విద్యార్థులు, అలాగే మనకు మహిళలు పాల్గొనాలి పాల్గొనాలని చెప్పేసి అందరూ పాల్గొని ఈ బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారండి. సో ఈ కారణంగా మనకేంటంటే ఎస్సీ ఎస్టీ సంఘాలకు సంబంధించినటువంటి తీర్పు ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చారో ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును వెనక్కు తీసుకోవాలని, రాజ్యాంగానికి ఇది విరుద్ధంగా ఉందని చెప్పేసి ఈ తీర్పును వెనక్కు తీసుకోవాలని చెప్పేసి అయితే డిమాండ్ చేస్తున్నారు. సో దీని కారణంగానే ఈ బంద్ అయితే చేపడుతున్నారండి. ఈ బంద్లో మనకేంటంటే ఉద్యోగ సంఘాలు ఎవ ఎవరైతే ఉన్న ఉద్యోగులు, అలాగే విద్యార్థులు, అలాగే మహిళలు కూడా ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి సంఘాలు పూర్తిగా పాల్గొని ఈ బంద్ అయితే విజయవంతం చేయబోతున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.